ప్రస్తుత యువత చిత్రసీమలో ప్రవేశించడానికి కనబడుతున్న మార్గం social media. Short films, TikTok videos ద్వారా ఫేమస్ అవ్వాలని పిల్లల నుండి పెద్దల వరకు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణానికి చెందిన యువతి యువకులు టిక్ టాక్ పై ఆసక్తి చూపుతున్నారు. చిన్న చిన్న పాటలు చేసి రీల్స్ చేసి దీన్ని మోజ్ మరియు ఇన్స్టాగ్రామ్ యాప్ల ద్వారా సోషల్ మీడియాలోకి విడుదల చేస్తున్నారు. సినీ ఫీల్డ్ పై మోసు పెంచుకొని చిన్న చిన్న షార్ట్ ఫిలింలో నటించాలని కోరికతో టిక్ టాక్ వీడియోలతో తమ టాలెంట్ ని ప్రపంచానికి చూపిస్తున్నారు. యువతి యువకులు ఎక్కువ మంది చదువుకున్న విద్యార్థులై వీరంతా కాలేజ్ చదువు అయిపోయిన తర్వాత ఖాళీ సమయం దొరికితే చాలు రీల్స్ చేసి మరీ తమ టాలెంట్ ని చూపించుకుంటున్నారు. యువతి యువకులతో పాటు మహిళలు కూడా డాన్సులపై ఆసక్తి చూపుతున్నారు. ప్రత్యేకంగా వీళ్ళంతా డాన్స్ స్కూల్లో జాయిన్ అయ్యి మరీ డాన్సులు నేర్చుకొని ఆ డాన్సులు కూడా అప్లోడ్ చేస్తున్నారు. అయితే వీరికి పేరెంట్స్ కూడా సపోర్ట్ గా నిలబడడం వలన మరింత రాణిస్తున్నారు. ఏది ఏమైనా ఆసక్తి కలవారందరూ రాణించాలని IPM news కోరుకుంటుంది.
వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు.
వస్తుందా ఆనాడు, చూస్తాడా ఆ పైవాడు.
అది అవదమ్మా.
వంటల ప్రోగ్రాంలో నీకు ఏం వంటలు వచ్చు?
కోడి పకోడీ వచ్చు.
కోడి పకోడీ. కోడి పకోడీ ఎలా తయారు చేసుకుంటారు అనేది మా యాంకర్ కరెక్ట్ పేరు మేడం.
గండు కోకిల. అక్కడ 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 పెంట కొప్పల మీద కోడి తిరుగుతూ ఉంటది కదా, దాన్ని లటక్కున ఒట్టించుకోవాలి. పీక ఒట్టించుకొని పరా పరా మన బొచ్చు అంతా పీకేయాలి. పీకేసి కసా కసా మన కోసేయాలి. కాలు రెండు కోసేసి అంత మసాలా ముద్దొట్టుకొని కింద పైన కింద పైన పూసేయాలి.
అన్నా మ్యాన్షన్ ఒక క్వార్టర్ ఇవ్వు.
ఎలా తాగుతారా బాబు? ఛీ, దేశం ఏమైపోతుందిరా.
నీకు పెళ్ళయిందా?
అయింది.
నువ్వు మీ ఆవిడని కొడతావా?
నేను కొట్టలేనన్నా.
నేను మందేస్తే నా మామని కూడా కొడతా.
అన్నా నాలుగు కోటలు మ్యాచ్ అన్నా.
ఒక ఊరు నమ్మకాన్ని చంపడమా, ఓ ఎంఆర్ఓని చంపడమా అంటే నేను ఎంఆర్ఓని చంపేస్తా.
అయ్యా రాయన గారు ఏటే?
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.